హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈరోజు అందరూ ఎంతో ఇష్టపడే గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ మసాలా కర్రీని రైస్, బిర్యానీ, రోటీ, పుల్కా, బగారా రైస్ ఎందులోకైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా నేను పావు కేజీ వంకాయల్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి వెంటనే వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ ఇలా యాడ్ చేసుకోవాలి వాటర్లో. వాటర్లో వన్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు కలుపుకున్నాక అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసి ఒకసారి కలుపుకొని ఇందులో వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఇలా జీలకర్ర కూడా వేసాక ఇలా కలుపుకొని ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ ఇంచు దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు, నాలుగు లవంగ మొగ్గలు వేసి ఇలా వేయించుకుంటున్నాను. ఇలా వేగాక ఇందులోనే ఒక ఐదారు వరకు జీడిపప్పులు వేసానండి. ఈ జీడిపప్పుల ప్లేస్లో మీరు నువ్వులు కూడా తీసుకోవచ్చు. ఇలా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు గసగసాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసి చల్లారనివ్వాలండి కంప్లీట్గా. మనం స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఆ వేడికే ఇవి వేగిపోతాయి కొబ్బరి పొడి, గసగసాలు. ఇప్పుడు చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మిక్సీ జార్లోనే రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే చిన్న గోలి సైజ్ వరకు చింతపండు, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ వంకాయల్ని వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. వీటిని ఐదారు నిమిషాలు టైం పడుతుంది ఇవి వేగడానికి. లేతగా ఉన్నాయి కదా, త్వరగానే వేగుతాయి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారా, మంచిగా వేగాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఒక మరొక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూసారా, మంచిగా కుక్ అయిపోయింది. పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయల్ని కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేశానండి నేను. ఇలా వాటర్ కూడా వేసేసి మరొక ఐదు నిమిషాల పాటు దీనిని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదే టైంలో మీరు ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసుకొని ఇక్కడ ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నం, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా కూడా ఈ మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.